పవర్ స్టార్ క్రేజ్ ఎలాంటిదో అందరికీ తెలిసిందే. గత ఏపీ ఎన్నికల్లో దేశమంతటా పవన్ పేరు మారుమోగింది. ప్రస్తుతం పిఠాపురం ఎమ్మెల్యేగా, ఏపీ డిప్యూటీ సీఎంగా విధులు నిర్వర్తిస్తున్న పవన్ క్రేజ్ ఈసారి నేషనల్ కాదు ఇంటర్నేషనల్ అని ప్రూవయింది. తాజాగా 2024లో భారతీయులు ఎక్కువగా వెతికిన అంశాల జాబితాను గూగుల్ వెల్లడించింది. ఇందులో ఇండియన్ ప్రీమియర్ లీగ్ అగ్రస్థానంలో నిలవగా, వ్యక్తుల జాబితాలో పవన్ కళ్యాణ్ ఐదో స్థానంలో నిలిచారు. వ్యక్తుల పేరుతో వెతికిన జాబితాలో టాప్లో రెజ్లింగ్కు గుడ్బై చెప్పి రాజకీయాల్లోకి అడుగుపెట్టిన వినేష్ ఫోగాట్ ఉన్నారు. బీహార్ సీఎం నితీష్ కుమార్, చిరాగ్ పాస్వాన్, హార్దిక్ పాండ్యా, జనసేన పార్టీ అధినేత, AP deputy CM Pawan Kalyan top search జాబితాలో ఉన్నారు. అయితే దక్షిణాది రాష్ట్రాల నుంచి పవన్ మాత్రమే ఈ లిస్టులో ఉండటం విశేషం. ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం, ప్రధాని మోడీ ప్రశంసలు పవన్ను గూగుల్ సెర్చ్ ట్రెండ్స్లో ఐదవ స్థానంలో నిలిచేలా చేశాయి. ఒక్క పాన్ ఇండియా సినిమా కూడా చేయకుండానే పవన్ క్రేజ్ లోకల్ నుంచి నేషనల్ వరకు వెళ్ళింది. ఇక 2024లో గూగుల్లో ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా సెర్చ్ చేసిన సెలబ్రిటీల లిస్టులో పవన్ కళ్యాణ్ పేరు ఉండటం విశేషం. ఈ లిస్టులో ఆయన రెండవ స్థానంలో ఉండగా కేవలం ముగ్గురు ఇండియన్ స్టార్స్ మాత్రమే ఇందులో చోటు దక్కించుకున్నారు. అందులోనూ పవన్ కళ్యాణ్ రెండవ స్థానంలో ఉండటం మామూలు విషయం కాదనే చెప్పాలి. అలాగే టాలీవుడ్ నుంచి ఈ లిస్టులో చోటు దక్కించుకున్న ఏకైక హీరో పవర్ స్టార్ కావటం మరో సంచలనం. ఇక పవన్తో పాటు హీనా ఖాన్, నిమ్రత్ కౌర్ ఈ లిస్టులో చోటు దక్కించుకున్న ఇండియన్ సెలబ్రిటీలుగా నిలవగా, కమెడియన్, పాడ్కాస్టర్ కాట్ విలియమ్స్ అగ్రస్థానంలో నిలిచారు.